ఈ నెల పదిహేను అనగా ఆదివారం మార్గశిర పౌర్ణమి రాబోతుంది. ఆదివారం పౌర్ణమి రావటం చాలా విశేషం. అయితే ఈ మార్గశిర పౌర్ణమి రోజు వేప చెట్టు కనిపిస్తే దాని దగ్గర ఇది పడేయండి. ఇరవై నాలుగు గంటల్లో కోట్లు వచ్చి పడతాయి. ఎంతో మహిమాన్వితమైన ఈ మార్గశిర పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో ఇది పడేయటం వల్ల మీకు అదృష్టం పడుతుంది. మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడింది. అందులో వేప చెట్టు ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. హిందూ మతంలో వేప చెట్టుకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. ఈ వేప చెట్టును పూజిస్తే దేవతలు, దేవుళ్ళు సంతోషిస్తారని జ్యోతిష్యులు చెప్తారు. ఈ చెట్టుపైనే దేవుళ్ళు నివసిస్తారని నమ్ముతూ ఉంటారు. అందుకే ఈ చెట్టుకు పూజలు చేస్తూ వేప చెట్టును పూజిస్తే మన జీవితంలోని బాధలన్నీ కూడా తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు. వేప చెట్టులో ఇద్దరు దేవతలు కలిసి నివసిస్తారు. ఒకరు దుర్గామాత, మరొకరు సీతామాత. అందుకే ఈ చెట్టును పవిత్రంగా భావిస్తారు. రోజు పూజ చేస్తూ ఉంటారు. వేప చెట్టును పూజించడం వలన మనం సకల బాధల నుంచి బయటపడతామని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. వేప చెట్టును పూజిస్తే కుటుంబంలో, మన జీవితంలో ఉండే అన్ని రకాల నెగటివిటీ తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది మన జీవితంలో సానుకూలతను పెంచుతుంది కూడా. గ్రహ దోషాల నుండి మీపై ఉన్న చెడును తొలగించే వరకు వేప చెట్టు మీకు ఎంతో సహాయం చేస్తుంది. వేప చెట్టును స్వచ్ఛమైన మనసు, శరీరంతో పూజించిన వారికి దేవతల ఇంటిలో అనుగ్రహం లభిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. దీంతో మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు రావు. అలాగే కుటుంబంలో ఆనందము వెల్లివిరుస్తుంది. వేప చెట్టును పూజించడం వల్ల ఎన్నో దైవానుగ్రహాలను పొందుతారు. అలాగే ఇది మీ ఇంట్లో దుష్టశక్తులను నశించేలాగా చేస్తుంది. దీనితో ఎవరి చెడు కళ్ళు మిమ్మల్ని తాకవు, దిష్టి తాకదు. వేప చెట్టును పూజించడం వల్ల పితృదోషం కూడా తొలగిపోతుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. అలాగే పూర్వీకుల ఆశీస్సులు కూడా మీకు ఉంటాయి. ఎన్నో ప్రయోజనాలు ఉన్న వేప చెట్టు దగ్గర పౌర్ణమి రోజు వీటిని పడేస్తే మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లో తొలగిపోతాయి. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో బాధపడుతూ ఉన్నారు. అలాగే వీటితో పాటు కుటుంబ సభ్యులు ఇరుగు పొరుగు వారితో గొడవల వల్ల మనశ్శాంతి కరువై ఉన్నవారు ఉన్నారు. డబ్బు ఉంటే మనశ్శాంతి లేదని, మనశ్శాంతిగా ఉన్నా డబ్బు లేకపోతే ఇబ్బందులు పడుతూ ఉన్నామని చాలామంది అంటూ ఉంటారు. ఒకరి ఇంట్లో అప్పుల సమస్యలు ఉంటే మరొకరి ఇంట్లో కుటుంబ సమస్యలు ఉంటాయి. ఆర్థిక పరంగా మరియు కుటుంబ పరంగా అంతా బాగుంటుంది అనుకునేలోపు ఇరుగు పొరుగు వారితో గొడవలు జరుగుతూ ఉంటాయి. మీరు ఇలా ఏ సమస్యలను ఎదుర్కొంటున్నా ఈ పౌర్ణమి రోజు వేప చెట్టు దగ్గర ఇప్పుడు మనం చెప్పుకునే దానిని పడేసి పడేయండి. దీనిని పడేయటం వల్ల సగం దరిద్రం పోయినట్లుగా ఉంటుంది. మరి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో ఏం పడేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఎంతో పవిత్రమైన ఈ పౌర్ణమి రోజు మీరు ఒక రెండు లవంగాలను తీసుకోండి. మంచివి తీసుకోవాలి. మొగ్గ ఉన్న లవంగాలను మాత్రమే తీసుకోవాలి. మొగ్గ ఉన్న లవంగాలను తీసుకొని మీకు దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ వేప చెట్టును మీ ఇష్టదైవంగా భావించి మీకు ఉన్న సమస్యల గురించి చెప్పుకోండి. ఒక మనిషికి ఎలా అయితే చెప్పుకుంటూ ఉంటారో అలా వేప చెట్టుకు చెప్పుకోండి. తర్వాత ఆ రెండు లవంగాలతో మీ తల చుట్టూ మూడు సార్లు తిప్పి వాటిని వేప చెట్టు మొదట్లో పడేయండి. లవంగాలు చాలా శక్తివంతమైనవి. నెగటివ్ ఎనర్జీని, మీ కష్టాలను చాలా సులభంగా లాగేసుకుంటాయి. లవంగాలు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. లవంగాలతో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. లవంగాలతో పరిహారం చేయటం వలన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. కుటుంబ సమస్యలు కూడా తొలగిపోతాయి. మీరు లవంగాలతో దిష్టి తీసుకునేటప్పుడు మీరు ఏ వ్యక్తుల వల్ల ఎక్కువగా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారో, ఏ వ్యక్తులు పదే పదే మీపై చెడు పనులు చేయాలని చూస్తూ ఉన్నారో వారి పేరును చెప్పుకోండి. కుటుంబ సభ్యులు ఎవరైతే మీ మాట వినక మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారో వారి గురించి చెప్పుకొని అందరూ కూడా మీకు అనుకూలంగా మారాలని కోరుకోండి. మీకు ఉన్న అన్ని సమస్యలు తీరాలని కోరుకుంటూ ఆ లవంగాలను చెట్టు మొదట్లో పడేయండి. పౌర్ణమి రోజు ఇలా లవంగాలతో దిష్టి తీసుకుని వాటిని వేప చెట్టు మొదట్లో పడేయటం వల్ల ఇరవై నాలుగు గంటల్లో మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోయి కోట్లు వచ్చి పడతాయి. మీపై ఉన్న ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు అనుకూలంగా మారుతారు. ఇక లవంగాలు మీ ఆదాయ మార్గాలను పెంచుతూ ఉంటాయి. మీకు డబ్బును ఆకర్షించే శక్తిని కూడా కలిగిస్తూ ఉంటాయి. ఇలా లవంగాలు వేప చెట్టు మొదట్లో పడేశాక మీకు కలిగే ఇబ్బందులు తొలగిపోయి ఆర్థిక పరంగా ఎదగటానికి మార్గాలు దొరుకుతాయి. చేతి నిండా డబ్బు ఉంటుంది. లవంగాలతో పరిహారం చేస్తే అన్ని దోషాలు కూడా తొలగిపోతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ పౌర్ణమి రోజు వేప చెట్టు మొదట్లో లవంగాలను పడేసి కష్టాలను దూరం చేసుకోండి. ఆర్థికంగా అభివృద్ధి చెందండి. ఈ పౌర్ణమి రోజున నిమ్మకాయతో ఇలా చేస్తే మీకు ఉన్న దరిద్రం తొలగి సకల సుఖాలతో వర్ధిల్లుతారు. చక్కగా ధనలాభం కలుగుతుంది అని కూడా చెప్పవచ్చు. మనం నిమ్మకాయను చాలా వరకు పవిత్రంగా, పరమ పవిత్రంగా భావిస్తాము. నిమ్మకాయ పవిత్ర పరంగానే కాకుండా పరిహార పరంగా కూడా చాలా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం చేయడానికి ఇంకొక వస్తువు కూడా ఉపయోగిస్తాము, అదే లవంగం. లవంగానికి డబ్బును ఆకర్షించే శక్తి ఉంటుంది. అలాగే నిమ్మకాయకు చెడును తీసేసే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రెండింటిని ఉపయోగించి ఈ పరిహారం చేసుకుంటున్నాం కాబట్టి మనకు ఎటువంటి తిరుగు ఉండదనే చెప్పుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వలన మనపై ఉన్న నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఈ పరిహారానికి పసుపు పచ్చని నిమ్మకాయ కావాలి. పూర్తిగా పచ్చగా ఉన్న నిమ్మకాయతో ఈ పరిహారానికి చాలా మంచిది. పౌర్ణమి రోజున నాలుగు నిమ్మకాయలు లవంగాలతో కానీ పూజిస్తే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని పురాణాలు చెబుతూ ఉన్నాయి. హిందూ మతంలో లవంగాన్ని చాలా పవిత్రంగా భావిస్తారు. లవంగాల వల్ల అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఇంట్లో ప్రతికూలతను తొలగించటంతో పాటు ఆనందాన్ని, అందాన్ని, డబ్బును ఇస్తుంది. మనం నిమ్మకాయలను చాలా రకాలుగా వాడుతూ ఉంటాము. ఇందులో ఉండే విటమిన్ రోగనిరోధక శక్తిని పెంచడమే కాకుండా అందాన్ని పెంచుతుందని అందరికీ తెలుసు. నిమ్మ వల్ల అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. ఇది సైన్స్ ప్రకారం నిరూపించబడినది. అయితే మనం నిమ్మకాయతో లవంగాలతో ఇలా చేస్తే మాత్రం అద్భుతమైన ఫలితాలు తప్పవట. గుడికి వెళ్ళి నాలుగు నిమ్మకాయలు లవంగాలు తీసుకొని వెళ్ళి పూజ చేయటం ద్వారా మీ కష్టాలు తొలగిపోతాయని పండితులు చెబుతూ ఉన్నారు. వ్యాపారం బాగా జరగకపోతే ఒక నిమ్మకాయ తీసుకొని షాపులోని నాలుగు గోడలకు ఒకసారి ఆ నిమ్మకాయను టచ్ చేసి ఆ తర్వాత ఆ నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కోసి ఆ నాలుగు దిక్కులలో నిమ్మకాయ ముక్కలను ఉంచడం ద్వారా శని బయటకు వెళ్తుందని నమ్మకం. అంటే దరిద్రం బయటకు వెళ్ళిపోతుందని నమ్ముతూ ఉంటారు. మన ఇంటి ప్రాంగణంలో ఒక నిమ్మ చెట్టు ఉండడం ద్వారా ఇలాంటి శక్తులు ఇంట్లోకి ప్రవేశించవని నమ్మకం. మన ఇంటి వాస్తు విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా నిమ్మ చెట్టు ఉండటం వల్ల వాస్తు సమస్యలు లేకుండా ఉంటాయి. ఇంట్లో ఎవరికైనా దిష్టి దోషం తగిలితే ఒక నిమ్మకాయను తీసుకొని కింద నుంచి పై వరకు దిష్టి తీసి దానిని నాలుగు సమాన భాగాలుగా కోసి ఎవరూ లేని ఖాళీ ప్రదేశంలో పడేయాలి. వాటిని అక్కడే పడేసి వెనుతిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయాలి. ఇలా చేస్తే దిష్టి పోతుంది. పౌర్ణమి రోజున ఇవన్నీ ఖచ్చితంగా చేస్తే మంచి ఫలితాలను ఇస్తుంది. కుటుంబ సభ్యులు ఏమైనా అన్నిటి కూడా పోతాయి. కుటుంబ సమస్యలు ఏవైనా ఉంటే ఆ నిమ్మకాయ లవంగాలు పూజా గదిలో పెట్టి పూజిస్తే చాలా మంచిదట.
అలాగే ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఆ పని జరగకపోతే లవంగాలు, యాలకులను తమలపాకుల్లో చుట్టి వినాయకుడికి సమర్పించండి. ఇలా చేయటం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి, మీ పని పూర్తవుతుంది. కష్టపడి పనిచేసి ఆర్థిక పరిస్థితి మెరుగుపడకపోతే ఏడు లవంగాలు, ఏడు ఎండు మిరపకాయలు తలపై నుంచి కింద వరకు యాంటీ క్లాక్ డైరెక్షన్లో దిష్టి తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో విసిరివేయండి. ఈ లవంగాలు మరియు నల్ల మిరియాలను నాలుగు దిక్కుల్లో వేయండి. ఆ తర్వాత వెనుతిరిగి చూడకుండా వెళ్ళిపోండి. కొద్ది రోజుల్లో మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. మన సమస్యలు తగ్గడానికి ఇప్పుడు ఒక దోష పరిహారాన్ని తెలుసుకుందాం. లవంగాలు మన ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీని ఆకర్షించేందుకు చాలా బాగా పనిచేస్తాయి. వీటిని రెండు తీసుకోవాలి. ఈ పరిహారం కోసం ఒక గాజు గిన్నె తీసుకోవాలి. దీనికోసం ఎటువంటి స్టీలు కానీ ఇత్తడి లేక రాగి పాత్రలు ఉపయోగించకూడదు. గాజు పాత్రకు ఎనర్జీని ఆకర్షించే శక్తి ఉంటుంది. ఇప్పుడు రెండు లవంగాలను ఆడవారు కుడి చేతిలో, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకొని అంతా మీకు ఉన్న సమస్యలు తొలగిపోవాలని కోరుకుంటూ తిప్పండి. అంటే మాకు ఉన్న నీతి బాధలు, ఇతి బాధలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు తొలగిపోవాలని కోరుకుంటూ ఇల్లంతా తిరిగి గాజు గిన్నెలో కొద్దిగా నీటిని పోసి ఈ లవంగాలను అందులో వేసుకోవాలి. మీ ఇంట్లో తరచుగా డబ్బు నష్టంతో బాధపడుతూ ఉన్నట్లయితే నిమ్మకాయను ఇంటికి నాలుగు మూలల్లో ఏడుసార్లు తిప్పండి. ఏకాంత ప్రదేశానికి తీసుకుని వెళ్ళి నాలుగు ముక్కలుగా చేసి నాలుగు దిక్కులకు ఒక నిమ్మకాయ, ఒక్కో దిక్కుకు ఒక్కో ముక్క వేయండి. ఇలా చేస్తే మీపై, మీ ఇంటిపై ఉన్న చెడు దిష్టంతా కూడా తొలగిపోతుంది. మీ ఇంట్లో ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. మీ డబ్బు ఎవరి దగ్గర అయినా సరే చిక్కుకుపోయి ఉంటే మీ డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. లవంగాలతో ఈ పరిహారం చేయండి, మీకంతా మంచి జరుగుతుంది. మీరు చేయాల్సిందల్లా పదకొండు లేదా ఇరవై ఒకటి లవంగాలను కర్పూరం కలిపి పౌర్ణమి రోజు రాత్రి కాల్చడం. అప్పుడు లక్ష్మీదేవిని భక్తితో ప్రార్థించాలి. ఇలా చేయటం వల్ల మీకు ఇరుక్కున్న డబ్బు వచ్చేస్తుంది. అంటే మీరు వడ్డీకి ఇచ్చిన, చేబదులుగా ఇచ్చిన డబ్బు మీ చేతికి రాకపోతే ఈ పరిహారం చేస్తే ఆ డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. ధనం పోగుపడేందుకు అంటే ఆటంకాలు తొలగిపోతాయి. పౌర్ణమి చాలా శక్తివంతమైనది కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాలను ఈ రోజు చేసి దిష్టి తీసేసి ఇంకా ఎక్కువ ఫలితం వస్తుంది. ఈ విధంగా పౌర్ణమి రోజు జాగ్రత్తలు పాటించి ఈ పరిహారాలు చేయటం వలన మీకు ఉన్న దిష్టి దోషాలు, నకారాత్మక శక్తులు అన్నీ కూడా తొలగి అదృష్టవంతులుగా మారే అవకాశం ఉంది. ఈ పరిహారాన్ని మీరు కూడా తప్పకుండా పాటించి ధనలక్ష్మి యోగాన్ని పొందండి. కుబేరులుగా మారిపోండి.